మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగానే తన విశాఖ పర్యటనని తూచా తప్పకుండా అమలు చేయడం జరిగింది. 11 గంటలకు విశాఖ విమానాశ్రయం చేరుకుంటానన్నారు. అదే చెప్పిన విధంగానే ఆయన విశాఖ విమానాశ్రయంకు ప్రస్తుతం చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న విమానాశ్రయం దగ్గర ఉన్నటువంటి ద్వారం దగ్గర నుంచి ఆయన ఇప్పుడు బయటకు వచ్చే దృశ్యాలు కనబడుతున్నాయి. ప్రత్యేక విమానంలో ఆయన రోజు విశాఖ విమానాశ్రయానికి చేరుకున్నారు. ఇప్పుడు ఇక్కడ నుంచి నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శన కోసం ఆయన వెళ్ళబోతున్నారు. ఈ సందర్భంగా ఇక్కడికి ఆయన జగన్మోహన్ రెడ్డిని స్వాగతం పలికేందుకు పెద్ద ఎత్తున అభిమానులంతా కూడా విశాఖ విమానాశ్రయం చేరుకున్నారు. అయితే ఇప్పటికీ కొన్ని పోలీసుల ఆంక్షలు ఉన్న నేపథ్యంలో కొంతమంది అభిమానులందరినీ కూడా బయటే నిలిపివేశారు. విమానాశ్రయం బయటన లోపలికి వచ్చిన వాళ్ళంతా కూడా కేవలం ముఖ్య నాయకులు, వాళ్ళ అనుచరులు మాత్రమే విశాఖ విమానాశ్రయం లోపలికి వచ్చారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి దృశ్యాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని స్వాగతం పలికింది ముఖ్య నాయకులంతా కూడా ద్వారం వద్ద వరకు వెళ్ళే దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కాన్వాయ్ నుంచి ఆయన విశాఖ నగరం మీదుగా ఇటు నర్సీపట్నంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ వరకు వెళ్ళబోతున్నారు. అసలు యాక్చువల్గా నిర్దేశించినటువంటి కాన్వాయ్ వాళ్ళు వైసీపీ తరపు నుంచి కోరిన ఏంటంటే ఆంక్షలు, వాళ్ళు విశాఖ విమానాశ్రయం మీదుగా గాజువాక మీదుగా ఆయన అనకాపల్లి నుంచి నర్సీపట్నంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీకి చేరుకుందామని చెప్పేసి వైసీపీ నుంచి అభ్యర్థన పోలీసులకి వెళ్ళింది. అయితే పోలీసులు వాళ్ళు ఈ యొక్క మార్గం గుండా అనుమతి ఇచ్చేందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. కనుక ఇప్పుడు పోలీసులు చెప్పినటువంటి మార్గం ప్రకారంగా ఇప్పుడు ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి కాన్వే వెళ్ళబోతుంది. అది ఎక్కడి నుంచి అంటే విమానాశ్రయం నుంచి ఎన్ఐడి కొత్త రోడ్, ఎన్ఐడి కొత్త రోడ్ నుంచి గోపాలపట్నం, గోపాలపట్నం నుంచి పెందుర్తి, పెందుర్తి నుంచి తాళ్ళపాలెం, ఆ తర్వాత అనకాపల్లి, అలాగా నెక్స్ట్ నర్సీపట్నంలో ఉన్నటువంటి మాకవరపాలెంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీ వద్దకు వెళ్ళబోతున్నారు. అయితే ఈ మార్గ మధ్యలో కొన్ని చోట్ల ఎక్కడైనా ఆగే అవకాశం ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే అభిమానులు ఏమైనా పెద్ద ఎత్తున ముందుకు కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని పలకరిస్తారు. ముఖ్యంగా అయితే మామూలుగా కొన్ని ఇటు అనకాపల్లి వద్ద, నర్సీపట్నం వద్ద ఉన్నటువంటి చోడవరం వద్ద ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ సమస్యల మీద వాటి మీద చర్చిద్దామని చెప్పి అనుకుంటున్నారు కొంతమంది. ఎందుకంటే అక్కడ ఉన్న బాధితులతో కూడా మాట్లాడే అవకాశం ఉంది మార్గ మధ్యలో అని చెప్తున్నారు. ముందుగా అయితే మాత్రం అసలు అనుకున్నది ఏంటంటే, అంటే అనుకోవడం అని కాదు, ఇటు ప్రభుత్వం కూడా భయపడుతుంది ఏంటంటే ఒక స్టీల్ ప్లాంట్ మీదుగా వెళ్తే మాత్రం స్టీల్ ప్లాంట్ కార్మికులంతా ఒక్కసారిగా రోడ్డుపైకి వచ్చి జగన్తో మాట్లాడితే మాత్రం సమస్య మరింత పెద్దదవుతుందని చెప్పేసి ప్రభుత్వం కొంచెం ఆలోచించినట్టుంది. పోలీసులు కూడా అందుకే అనుమతులు కూడా అటువైపు ఆ మార్గం గుండగా వెళ్లేందుకు నిరాకరించారు. అందుకని చెప్పేసి రూట్ మార్చి ఇటు ఎన్ఐడి నుంచి పంపిస్తున్నారు. అంటే ఈ విధంగా వెళ్ళడం వల్ల కేవలం జగన్ కాన్వేకి దాదాపుగా 70 కిలోమీటర్ల వరకు కూడా దూరం పెరిగే అవకాశం కనిపిస్తుంది. కనుక అయినప్పటికీ కూడా జగన్ చెప్పిన విధంగానే తను రావడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం జగన్ బయటకు వచ్చి మొత్తం అభిమానులందరికీ కూడా అభివాదం చేస్తున్నారు. పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి అభిమానులంతా కూడా ఆయనకి జేజేలు పలుకుతున్నారు, స్వాగతం పలుకుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి పలకరిస్తూ ఆత్మీయంగా వాళ్ళందరినీ కూడా పలకరిస్తూ నమస్కరిస్తూ కూడా కనిపిస్తున్నారు. కొంతమంది గతంలో అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నటువంటి ఎక్స్ మినిస్టర్స్ వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి జగన్ స్వాగతం పలికేందుకు రావడం జరిగింది. ఇంకో ఇప్పుడు ఇక్కడ నుంచి కాన్వాయ్ మూవ్ అవబోతుంది. కాన్వాయ్కి అడ్డు లేకుండా పోలీసులంతా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ భద్రత కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పోలీసులు విమానాశ్రయం వెలుపల అభిమానులు కొంతవరకు ఆపినప్పటికీ కూడా ఎవరూ కూడా ఆగలేదు. కొంతమంది మ్యాక్సిమం లోపలకు చొచ్చుకొని వచ్చే పరిస్థితి కనిపించింది. కనుక ఇప్పుడు ఇక్కడ నుంచి జగన్ ఇప్పుడు బయలుదేరుతున్నారు. దారి పొడుగునా కూడా అభిమానులు అందరికీ కూడా నమస్కరిస్తూ కూడా వెళ్ళడం ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. ఒక్కసారిగా జగన్ని చూసిన తర్వాత అభిమానుల ఉత్సాహం చాలా విపరీతంగా పెరిగిందని చెప్పాలి. చూస్తున్నాం కదా, చాలా రోజుల తర్వాత డైరెక్ట్గా ప్రజా సమస్యలపై పోరాడేందుకైనా ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఉత్తరాంధ్ర నుంచి ఇప్పుడు ఈ శంఖారావం పూరించారని చెప్పి అభిమానులు అంతా కూడా భావించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి అతి దగ్గరగా మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. ఆయనకి ఉవ్వెత్తిన అభిమానులంతా కూడా వెంటబడుతూ ఆయనకి అభివాదం చేస్తూ స్వాగతం పలకడం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇదే మాదిరిగా మొత్తం దారి పొడుగునా కూడా కనుక వెళ్తే మాత్రం నర్సీపట్నం వెళ్ళేసరికి కొన్ని గంటల సమయం పడుతుంది. మామూలుగా రోడ్డు మార్గం నర్సీపట్నం చేరుకోవాలంటే మాత్రం ఇటువంటి కాన్వే వెహికల్ మ్యాక్సిమం 2 గంటల్లో చేరుకోవాలి. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాన్వే కాబట్టి దారి పొడుగునా ఆయన అభిమానులు వేలల్లో లక్షల్లో కూడా ఉంటారు. వాళ్ళందరినీ పలకరించి ఆయన వెళ్ళేసరికి మాత్రం ఖచ్చితంగా కొన్ని గంటల సమయం పడుతుంది. అది మేబీ సాయంత్రం కూడా కావచ్చు. మళ్ళీ ఆయన నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ అక్కడ కనిపించిన తర్వాత, మెడికల్ కాలేజీలో అక్కడ చూసిన తర్వాత అక్కడ కొంతమందితో మీడియాతో కూడా మాట్లాడే అవకాశం ఉందని చెప్పేసి ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ షెడ్యూల్ విడుదల చేసింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి కాన్వే జగన్ వాహనం వెనకతల ఆయనకు ప్రత్యేకించి ఏర్పాటు చేసినటువంటి కాన్వే కూడా వెళ్ళడం జరుగుతుంది. ఈ కాన్వేలో చాలామంది గతంలో ఉన్నటువంటి మినిస్టర్స్ అంతా కూడా ఇప్పుడు ఇందులో ఉన్నారు. ఎక్స్ మినిస్టర్స్, ఇంకా ఉత్తరాంధ్ర ముఖ్య నాయకులు వీళ్ళంతా కూడా వెళ్తున్నారు. పోలీసులు కూడా కాన్వేకి చాలా పరిమితంగా ఆంక్షలు విధించారు. ఎందుకంటే మరీ ఎక్కువ వాహనాలు అయితే మాత్రం ట్రాఫిక్ అది ఇబ్బంది అవుతుంది, కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. ఎందుకంటే ఓ పక్క విశాఖ నగరంలోని మహిళలది వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్ ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది కనుక పోలీసు బందోబస్తు నిర్వహణ కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది కనుక పరిమితంగానే పర్మిషన్ ఇవ్వడం జరిగింది. కాన్వాయ్ వాహనాలు మ్యాక్సిమం నాకు తెలిసి ఇక్కడ నేను చూస్తున్నట్టు అయితే మాత్రం ఒక 25-30 వరకు మాత్రం ఇక్కడ కనిపిస్తున్నాయి. కనుక ఇప్పుడు ఇక్కడ నుంచి వీళ్ళు ఇప్పుడు నర్సీపట్నం బయలుదేరి నర్సీపట్నం మెడికల్ కాలేజ్ అయిపోయింది, అక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ విశాఖ నగరంలో ఉన్నటువంటి కేజీహెచ్ ఆసుపత్రి దగ్గరికి ఆయన వస్తారు. అక్కడ ఎందుకంటే కురుపాంలో ఉన్నటువంటి కొంతమంది గురుకుల పాఠశాలలో సంబంధించినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళు తీవ్ర కామెర్లతో ఇబ్బందులు పడుతూ హాస్పిటల్లో చేరారు. వాళ్ళని కూడా పరామర్శిస్తారు. కనుక ఇక్కడ కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసే అవకాశం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.